నమస్కారం. నేను డాక్టర్ తైదల అంజయ్య. కవి సంగమం వేదిక ఒక పుష్కర కాలాన్ని పూర్తి చేసుకున్న సందర్భంగా మీతో కాసేపు ఈ ముచ్చట. తెలుగు సాహితీ సంస్థల్లో కవి సంగమం ఒక వినూత్న ప్రయోగం. ఈ ప్రయోగాన్ని 12 సంవత్సరాలుగా నిర్వహిస్తూ విజయవంతంగా ముందుకు సాగుతున్న ప్రముఖ కవి యాకూబ్ గారికి నా అభినందనలు. ముఖ్యంగా కొత్త తరం ఒక దారిలో పడడానికి యాకూబ్ గారు చేసిన కృషి పుష్పించి ఫలించి వికసించింది. ఎందరో మంచి కవులు కవి సంగమం ద్వారా రూపుదిద్దుకున్నారు. ఒక ప్రేమపూరిత ప్రోత్సాహ బలాన్ని పొందారు. కవి సంగమం ఒక పొద్దుతిరుగుడు పూల తోట, ఎన్నో యువకళాలు పరిచయమైన వేదిక, కాలానుగుణంగా ప్రవహించిన కవితా ప్రవాహం. కవులు మాత్రమే ముందుండి కవిత్వం వెనుకబడుతున్న కాలంలో కవిత్వాన్ని ఒక సామూహిక ఉత్సవంగా మార్చింది కవి సంగమం. కొత్త తరాన్ని కవిత్వం వైపు ఆకర్షితులను చేయడమే కాదు, మంచి ఆలోచన పరులుగా తీర్చిదిద్దింది కూడా. అంతర్జాలాన్ని అక్షరేంద్రజాలంగా మార్చింది కవి సంగమం. యువతరాన్ని ఒక గూటి కింది పక్షులుగా చేరదీసి సాహితీ గగనంలోకి ఎగరేసిన ఒక అద్భుత కాల సందర్భం ఇది. కవులకు దూరంగా ఉండాలి, కవిత్వానికి దగ్గరగా ఉండాలి అన్న బాలగోపాల్ గారి వ్యాఖ్యానానికి మరిన్ని మెరుగులు దిద్దింది కవి సంగమం. కవి సంగమం మరింత బాధ్యతాయుతంగా తన కర్తవ్యాన్ని నిర్వహిస్తుందని కోరుకుంటూ, ఇది ఇంకా విశ్వవ్యాప్తమై తెలుగు కవిత్వాన్ని దశ దిశలా వెలిగించాలని ఆకాంక్షిస్తూ మరోసారి యాకూబ్ గారికి నా హృదయపూర్వక అభినందనలు. తెలుగు కవులు వర్ధిల్లాలి, తెలుగు కవిత్వం వర్ధిల్లాలి. జై హో.